మీడియాలు దిగసపోవటాలని వదిలేయాలి. నేను అంతా, నేను ఇంత, నేను అఫీషియల్, నేను ఆఫీసర్ని, నేను అది, ఇవన్నీ తీసి పక్కన పెట్టాలి. దేవుడి దగ్గరికి వచ్చినప్పుడు రాజైనా సరే దాసుడిలా ప్రవర్తించాలి. మైమరచి చప్పట్లు కొడుతూ పాడుతూ కీర్తిస్తూ ఆయనలో ఆనందించడం నేర్చుకోవాలి. అప్పుడు అభిషేకం వచ్చింది మీదికి, అప్పుడు పరిశుద్ధాత్మ బలం వస్తుంది, అప్పుడు ఆత్మను పొందుకుంటావు, అప్పుడు శక్తి పొందుకుంటావు. అది రహస్యం. మయమరచి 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 ఆరాధించు ఆరాధించు ఆరాధించు, శక్తి పొందుకుంటావు. అప్పుడు కృపా వరములతో నింపబడతావు. అప్పుడు నీకు భాషలు వస్తాయి, అప్పుడు నీకు ప్రవచన వాక్కు వస్తుంది. అప్పుడు నీకు తెలియకయే దేవుని వాక్యమును ధ్యానిస్తూ ప్రకటిస్తున్నప్పుడు మర్మములు పలుకుతావు. మరుగై ఉన్న రహస్యములు నీ నోట దేవుడు ప్రజలకు అందిస్తాడు. దైవజనమా, అది రహస్యం. ఇప్పుడు అపోస్తల కార్యం వాడిని ఇందాక చూపించిన వచనం చూపిస్తాను. దేవుడు ఈ మాటల్లోంచి మనందరితో మాట్లాడును గాక, తన వాక్యమును మనకు పంపును గాక. ఆమేన్. ఏం పర్లా, నేను మళ్ళీ చెబుతా, మీ మైండ్కి బాగా ఎక్కాల. ఎక్కడ కూర్చున్నా మీరు ఆరాధన చేయాలా, సైతాన్ గాడికి మెంటలు ఎక్కాల. చూడు 16వ అధ్యాయం, ఇది కూడా 16వ అధ్యాయమే, అపోస్తల కార్యం 16. మొదటి సమూయేలు 16లో చూశారు కదా ఇందాక మీరు, 16, 14. ఆశ్చర్యం చూడు, ఇక్కడ కూడా 16లో చెప్పాడు. అపోస్తల కార్యములు 16:25 చదువు.
అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచు నుండిరి, ఖైదీలు వినుచుండిరి. అప్పుడు అకస్మాత్తుగా మహాభూకంపము కలిగెను, చెరసాల పునాదులు అదరెను. వెంటనే తలుపులన్నీయు తెరచుకొనెను, అందరి బంధకములు ఊడెను. అంతలో చెరసాల నాయకుడు మేలుకొని చెరసాల తలుపులన్నీయు తెరచియుండుట చూచి ఖైదీలు పారిపోయిరనుకొని కత్తి చూసి తన్ను తాను చంపుకొనబోయెను. అప్పుడు పౌలు, నీవు
నీవు ఏ హానియు చేసుకొనవద్దు, మేమందరము ఇక్కడనే ఉన్నామని బిగ్గరగా చెప్పాను. అతడు దీపము తెమ్మని చెప్పి లోపలికి వచ్చి వణుకుచూ పౌలును శీలను సాగిలపడి వాళ్ళకి సాగిలపడి వచ్చాడండి మనోడు.
సాగిలపడి వారిని వెలుపలకు తీసుకుని వచ్చి,
వెలుపలికి తీసుకొచ్చి, అయ్యలారా, రక్షణ పొందుటకు నేనేమి చేయవలెను? అందుకు వారు ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచుమప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురని చెప్పి
అందుకు వారు అతనికిని అతని ఇంటనున్న వారందరికీ దేవుని వాక్యము బోధించిరి.
ఆ రాత్రి ఆ గడియలోనే అతడు వారిని తీసుకొని వచ్చి వారి గాయములను కడిగెను.
రాత్రి అగడు
వెంటనే అతడును అతని ఇంటి వారందరూ బాప్తిసము పొందిరి. మరియు అతడు వారిని ఇంటికి తోడుకొని వచ్చి భోజనం పెట్టి దేవుని యందు విశ్వాసం ఉంచిన వాడై తన ఇంటి వారందరితో కూడా ఆనందించెను. జైల్లో ఖైదీలకు బంధకాలు ఉండి మనోడికైతే అసలు పాపశాప బంధకాలు ఊడిపోయి కుటుంబమే రక్షించబడింది. ఇంత కథ ఎలా జరిగింది? చెరసాలలో వేసిన తర్వాత సంకెళ్ళు బిగించిన సంఘము ప్రార్థించగా,
సంకెళ్ళు విడిపోయెను,
సంఘము ప్రార్థించగా
సంకెళ్ళు విడిపోయెను.
యెహోవా
నీ నామము
ఎంతో
బలమైనది, ఎంతో బలమైనది.
దేవునికి దేవునికి. కొంతమంది పాడటానికి సిగ్గుపడతారు అంటుంటారు. పాడటానికే దేవుని పాట సిగ్గుపడేది ఏంది? ఆనందంగా పాడాలి, సంతోషంగా పాడాలి, మెలికలు తిరగకూడదు. కొంచెం పాడు పాడు సిస్టర్ పాడు, నేనా నాకు రాదులే, బ్రదర్ పాడు నాకు రా. పాడన్నప్పుడు పాడేయటం అంతే. స్తోత్రం, హల్లెలూయా. కొంతమందికి ఇంకొక జబ్బు ఉంటుంది, జనాల్లో అయితేనే పాడతారు, పర్సనల్గా పాడరు. మళ్ళీ పాట ఇలేదని కొంతమందికి ఫీలింగ్. ఏడ పాడ అవసరంలా, ఇంటికాడ పాడు, నలుగురు కూర్చున్నప్పుడు పాడు, ఛాన్స్ వస్తే ఇక్కడ కూడా పాడు, రాకపోతే మళ్ళీ నా మీద కంప్లైంట్లు రాయవా. దేవునికి స్తోత్రం. మొత్తం మీద పాడు. చెరసాలలో వేసిన సంకెళ్ళు బిగించిన, చెరసాలలో వేసిన సంకెళ్ళు బిగించిన, స్తుతి పాటలే పాడుమా, ప్రభు యేసునే వేడుమా.
స్తుతి పాటలే పాడుమా, ప్రభు యేసునే వేడుమా.
ప్రభు యేసునే వేడుమా. హల్లెలూయా పాట, యేసయ్య పాట పాడాలి ప్రతి చోట, పాడాలి ప్రతి నోట. హల్లెలూయా పాడాలి
ప్రతి చోట,
పాడాలి ప్రతి నోట. హల్లెలూయా. సిగ్గులు బిడియాలు బిగసుకుపోవటాలని వదిలేయాలి. నేను అంతా, నేను ఇంత, నేను అఫీషియల్, నేను ఆఫీసర్ని, నేను అది, ఇవన్నీ తీసి పక్కన పెట్టాలి. దేవుడి దగ్గరికి వచ్చినప్పుడు రాజైనా సరే దాసుల్లా ప్రవర్తించాలి. మైమరచి చప్పట్లు కొడుతూ పాడుతూ కీర్తిస్తూ ఆయనలో ఆనందించడం నేర్చుకోవాలి. అప్పుడు అభిషేకం వచ్చింది మీదికి, అప్పుడు పరిశుద్ధాత్మ బలం వస్తుంది, అప్పుడు ఆత్మను పొందుకుంటావు, అప్పుడు శక్తి పొందుకుంటావు. అది రహస్యం. మయమరచి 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 ఆరాధించు ఆరాధించు ఆరాధించు, శక్తి పొందుకుంటావు. అప్పుడు కృపా వరములతో నింపబడతావు. అప్పుడు నీకు భాషలు వస్తాయి, అప్పుడు నీకు ప్రవచన వాక్కు వస్తుంది. అప్పుడు నీకు తెలియకయే దేవుని వాక్యమును ధ్యానిస్తూ ప్రకటిస్తున్నప్పుడు మర్మములు పలుకుతావు. మరుగై ఉన్న రహస్యములు నీ నోట దేవుడు ప్రజలకు అందిస్తాడు. దైవజనమా, అది రహస్యం.
కొంతమంది అవిశ్వాసంతో భాషలు, దేవుడు భాషలు ఇచ్చి నోరు తెరుస్తున్నా చుట్టూ ఉన్నోళ్ళు వేషధారణ అనుకుంటారేమో అని దేవుడు నోరు తెరుస్తుంటే నోరు అణుచుకుంటా ఉంటారు. సిగ్గు చేత, అల్ప విశ్వాసం చేత, అవిశ్వాసం చేత. తప్పు. దేవుడు నీ నోరు ముట్టినప్పుడు, దేవుడు నీ నాలుక సడలింపజేసినప్పుడు, కదిలించినప్పుడు పలికి దేవుని మహింపరచుకోవాలి. ఆరాధించేటప్పుడు చక్కగా దేవుని మహింపరచుకోవచ్చు. నోరు తెరవకపోతే చేయగలిగింది ఏం లేదు. మామూలు పాటలతో తెలుగు భాషలో మనం ఆరాధించుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఒకవేళ దేవుడు ఆ గిఫ్ట్ నీకు ఇచ్చాడు అనుకో, ఆ కృపావరం నీకు ఇచ్చాడు అనుకో, భాషలతో దేవుని మహింపరచడం నీకు ఇచ్చాడు అనుకో, పొందుకుంటావు. ఎట్లా బిగసిపోయి యంత్రంలాగా ఈరోజు తిట్టుడు కార్యక్రమం పెట్టుకున్నాయో అనుకోవద్దు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏం కార్యక్రమం మరి? ఇంకా మీరు రోబోలాగుంటే నాకు చిరాకు, అందుకని చెబుతున్నాను నేను. అసలు కుదరనే కుదరదు. నా ప్రభు నిజమైన దేవుడు, ఆయన నిజమైన దేవుడు అండి. ఒక ఆయన చూపిస్తా చూడండి. వేనోళ్ళ కొనియాడినా నా ఆశయే తీరదే. దేవుని మందసం వస్తుంది. ఓబేదెదోము మీ ఇంటి నుండి మందసం తెస్తున్నాడు. రాజు, అతని పరివారం. ఆ మందసం ముందు రాజు అన్న సెక్షన్ పక్కన పెట్టేసి దాసుళ్లాగా దేవుని మహిమపరుస్తూ, ఇది నా జీవితం చూడండి. వేనోళ్ళ కొనియాడినా నా ఆశయే తీరదే, నిన్నెంత ఘనపరచినా నా హృదయమే నిండదే, వేనోళ్ళ కొనియాడినా. నా దేవుడు, నా దేవుడు సజీవుడు, నా దేవుడు నిజంగా ఉన్నవాడు, నా స్తుతిని వింటున్నవాడు, నా స్తుతిని వింటున్నవాడు, నా స్తుతి ఆరాధనను వింటున్నవాడు, నా స్థితిని చూస్తున్నవాడు
ఆశయే తీరదే, నిన్నెంత ఘనపరచినా నిండదే. నజరేయుడ యేసయ్యా, నీ స్తుతి తప్ప ఆనందమే లేదుగా.
నా ప్రభు, రాజుల రాజు, నిజంగా సర్వలోకానికి చక్రవర్తి నిజమిది.
నా స్థితి మార్చినది స్తోత్ర నిధియే గదా.
నువ్వు నిర్మించిన నిర్మాణకుడు నా దేవుడు నిజమిది.
నీ స్తుతి తప్ప ఆనందమే లేదుగా.
నేనంటూ ఆరాధన చేస్తే ఆరాధనకి యోగ్యుడు నా ప్రభు ఒక్కడే.
నా స్థితి మార్చినది స్తోత్ర నిధియే గదా.
వేనోళ్ళ కొనియాడినా
నా ఆశయే తీరదే,
నిన్నెంత ఘనపరచినా
నా హృదయమే నిండదే.
దేవునికి మహిమ. వస్త్రాలు కూడా పట్టించుకోకుండా నాట్యమాడుతున్నా ఆయన ఎవరో తెలుసా? నువ్వు ఎవరిని గురించి దావీదు కుమారుడా అని పిలుస్తావో ఆ దావీదు.
అది చూసామే మీకాలు. ఏ కాలు? మీకాలు. ఆమె కూడా సౌలు కూతురు. దావీదును చూసి ఎగతాళి చేసిద్ది, సిగ్గు లేకపోతే సరే. ఆ ఫీలింగ్ చెప్పనా? లేబర్ బుద్ధులు, లేబర్ బుద్ధులు అడిగిపోతే లేబర్ బుద్ధులు. ఒక లేబర్ని తీసుకొచ్చి, ఒక గొర్రెలు కాసేవాడిని తీసుకొచ్చి రాజుని చేస్తే ఇంతే ఉంటుంది. పొడిసేవయ్యా. నేను ప్రైజ్ the lord. ఇది బ్యాట్ అయిపోయినట్టు చూసుకో. ఏం పర్లేదు, ఇంకా 4 మైకులు మార్చైనా సరే చెప్పాలనుకుంది మాత్రం చెప్పకుండా వదిలిపెట్టను. దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. ఆయన అనుకుంటుంది ఏమని? దరిద్రులను తీసుకొచ్చి పైకి ఎక్కిస్తే ఇంతే ఉంటుంది. ఒక రాజు అంటే ఎలా ఉండాలి? ఆ టీవీ, ఆ దర్పం, ఆ దర్జా, ఆ రాజసం ఎట్లుండాలి? మా నాన్న 7 అడుగులు ఉంటాడు. మా నాన్న వస్తుంటే ఎట్టుండేది అసలు? మా నాన్న సరిపోయాడు రాజు అంటే. ఈ దరిద్రుడు రాజు అయ్యాడు, నేనేమో వీడికి భార్య అయ్యాను. చూడు ఎట్ట ఎగురుతున్నాడు సిగ్గు లేకుండా. మనస్సులో ఆయనను హీనపరిచిందట. మనస్సులో అదిగో రాజు కిరీటం తీసి పక్కన పెడుతున్నాడు. మందసంలో కెరూబుల మధ్య కరుణాపీఠం మీద దేవుని మహిమ తీసేస్తున్నాడు. నా దేవుని ముందు నేను రాజును కాదు, నా దేవుడే రాజు. నా దేవుని ముందు నేను దాసుడను. నా దేవుని ముందు నేను దాసుడను. ఏమండి?